వైసీపీలో కామెడీ పీస్ ఎవరన్నా ఉన్నారంటే అది గుడివాడ అమర్నాథే. ఈయన గారు మాట్లాడే మాటలు ఎప్పుడూ ట్రోల్ మెటీరియలే. ఈయన కానీ జగన్ కానీ ప్రెస్ మీట్ పెడితే అది ట్రోలర్లకు పండగే. జగన్కి ఈయనలో ఏం నచ్చింది ఏమో తెలియదు కానీ జగన్ ప్రభుత్వంలో ఈయన IT పరిశ్రమల శాఖ మంత్రిగా వెలగబెట్టారు. ఈయనకు IT గురించి ఏం తెలుసో పదవిచ్చిన జగన్కే తెలియాలి. దావోస్కి వెళ్ళలేదేంటి అని మీడియా వాళ్ళు అడిగితే అక్కడ చలి ఎక్కువగా ఉందన్న ప్రబుద్ధుడు ఈయన. ఆంధ్రాకి పరిశ్రమలు ఎప్పుడు వస్తాయని అడిగితే కోడు గుడ్డు అంటూ ఒక పిట్టకథ చెప్పిన జోకర్ ఈయన. నవ్వుకుంటారు అనే ఇంగిత జ్ఞానం కూడా ఈయనకు ఉండేది కాదు. ఈయన పదవి వెలగబెట్టినప్పుడు ఒక్క IT company కూడా తేలేకపోయాడు, ఒక్క పరిశ్రమను కూడా తీసుకురాలేకపోయాడు. ఎవరన్నా పెట్టుబడులు ఎప్పుడు వస్తాయని అడిగితే లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని సొల్లు కబుర్లు చెప్పేవాడు. అటువంటి ఘన చరిత్ర కలిగిన అమర్నాథ్ chandrababu సింగపూర్ పర్యటన గురించి మాట్లాడుతున్నాడు. అవాక్కులు చవాకులు పేలుతున్నాడు. వైజాగ్కి వచ్చే IT కంపెనీల గురించి కూడా ఏదేదో వాగుతున్నాడు. chandrababu అంట సింగపూర్కి ఆయన సొంత పని మీద వెళ్ళాడంట, chandrababu టూర్ అంతా బోగస్ అంట. ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తాడు. కాబట్టే నెటిజన్లు ఈయనను ఆడుకుంటారు. వైజాగ్లో ఊరు పేరు లేని IT కంపెనీలకు అప్పనంగా స్థలాలు ఇచ్చేస్తున్నారని వాగుతున్నాడు. ఇలా నోటికి ఏదొస్తే అది మాట్లాడడానికి అమర్నాథ్కి సిగ్గుండాలి. పెట్టుబడుల గురించి మాట్లాడే అర్హత అసలు ఈయనకు ఉందా? అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి తీయలేని ఈయన chandrababuను విమర్శించే స్థాయా? అనకాపల్లి చుట్టుపక్కల ఉన్న వందల ఎకరాల భూములను ఆక్రమించుకున్న చరిత్ర ఈయనది. అటువంటి అమర్నాథ్ వైజాగ్లో IT కంపెనీలకు భూములు గురించి మాట్లాడుతుంటే ఏమనాలి? అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం మీద పడి అడ్డంగా దోచుకున్న వీళ్ళు కూడా మాట్లాడేవాళ్లే. అదే మన కర్మ.